స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, యేసునాథుని మేలులు తలంచి.
వందనాలు వందనాలు అయ్యగారండి.
వందనాలమ్మా. ఎక్కడికి వెళ్తున్నావు?
అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి.
ఓ, అక్క వాళ్ళ ఇంటికా?
అవునండి.
నువ్వు వెళ్ళే మార్గం సరైనదిగా లేనట్టుందమ్మా, కొంచెం చూసుకొని వెళ్ళు.
అదేంటండి, ఎప్పుడు వెళ్ళే మార్గమే కదా?
ఎప్పుడూ వెళ్ళేదే కానీ చీకటి అపాయకరమైన గుంటలు ఉన్నాయమ్మా. ఇటు వెళ్ళు, ఇటు కొంచెం వెలుగు ఉంది, ఆ వెలుగైన మార్గంలో వెళ్ళు.
సరే, వందనాలు అయ్యగారండి.
వందనాలమ్మా.
ఏంటి ఎప్పుడు వెళ్ళే మార్గమే కదా, అయ్యగారేంటి ఇలా చెప్పారు నాకు? సరేలే, అయ్యగారికి నా మీద ఉన్న అభిప్రాయం ఏమోలే. సరే, ఏం చేద్దాం, అయ్యగారు చెప్పిందే విందాంలే. అయ్యో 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 అయ్యో, పడిపోయానే. ఇదేంటిది అసలు? అమ్మో, పెద్ద గుంటలా ఉందే, ఇదేంటిది? అయ్యో, ఇది పాపపు గుంటలా ఉంది. ఇప్పుడు నన్ను రక్షించేవారు ఎవరూ లేరా? ఎవరైనా రక్షించండి అమ్మా, అమ్మా నన్ను ఎవరైనా రక్షించండి అమ్మా, అమ్మా అమ్మా ఎవరైనా రక్షించండి అమ్మా, ఎవరైనా ఉన్నారా అండి? ఎవరైనా ఉన్నారా? అమ్మా నన్ను రక్షించండి అమ్మా. ఓ, ఎవరో వస్తున్నారమ్మా, పెద్ద రిచ్ అమ్మగారే. అమ్మగారండి అమ్మగారండి, రిచ్ అమ్మగారు, రిచ్ అమ్మగారండి, ఇలా చూడండి అండి. అమ్మగారు నేను పడిపోయాను అమ్మగారండి, నన్ను లేపండి అండి, గోతిలో నుంచి నన్ను లేపండి అమ్మగారండి.
ఓయ్ ఏమనుకున్నావు? ఓయ్ ఏమనుకున్నావు? నేను చాలా రిచ్ తెలుసా? నా స్టేటస్ ఏంటో నీకు తెలుసా? నన్ను ముట్టుకోకు.
అమ్మగారండి అమ్మగారండి, నన్ను లేపండి అమ్మా.
అయ్యో లేవలేకపోతున్నావా? ఈ 50,000 ఇస్తాను, తీసుకొని లేగు.
ఓ, డబ్బులతోనూ లేస్తానన్నమాట. ఎంత? 50,000. లేస్తానండి, ఎలా అయినా లేస్తాను. అమ్మో అమ్మో అయ్యో, లేవలేకపోతున్నానండి అండి, లేవలేకపోతున్నానండి.
మళ్ళీ క్యాష్ అవునా? ఇంకో 1,00,000 రూపాయలు ఇస్తాను, మళ్ళీ లేచు.
ఓ, 1,00,000 రూపాయలు ఇప్పుడు ఎలానైనా లేస్తానండి, డబ్బులతో లేస్తా అంటున్నారు కదా, లేస్తానండి. ఈ 1,00,000 రూపాయలతో ఎలా అయినా లేస్తాను. అమ్మా అమ్మా అయ్యో ఏసయ్యా, లేవలేకపోతున్నానండి, అయ్యో లేవలేకపోతున్నానండి, లేపండి.
నువ్వు పడింది మామూలు గొయ్యిలో కాదమ్మా, నువ్వు పడింది పాపపు గొయ్యిలో. నువ్వు లేవటం అంత సులువు కాదు.
అమ్మా డబ్బులు కాదమ్మా, మీ చెయ్యి ఇచ్చి చూడండి అమ్మా, ఒక్కసారి లేగుస్తానమ్మా.
సరే, ఈ కోటి రూపాయలు చెక్ ఇస్తున్నా, తీసుకొని పైకి లేగు.
కోటి రూపాయల ఎలా అయినా లేస్తానండి నేను, ఇప్పుడు ఎలా అయినా లేస్తాను, ఖచ్చితంగా లేగుస్తాను. అయ్యో అయ్యో లేవలేకపోతున్నానండి, ఒక్కసారి నా చెయ్యి ఇవ్వండి, లెగుస్తానండి.
సరే, ఆఖరిసారిగా ఈ 10 కోట్లు చెక్ ఇస్తున్నా, తీసుకొని పైకి లేగు.
వామ్మో 10 కోట్ల, ఇప్పుడు అనుమానమే లేదా అసలు, ఖచ్చితంగా లెగుస్తాను నేను. అయ్యో అయ్యో లేవలేకపోతున్నానమ్మా. అమ్మా ఒక్కసారి చెయ్యివమ్మా, లెగుస్తానమ్మా, నీ చెయ్యిస్తే నేను ఈ గోతులో నుంచి.
సరేనమ్మా, నువ్వు లేవలేకపోతున్నావు, నీకు కావలసినంత డబ్బు సమకూర్చి తీసుకొని వస్తాము, అప్పుడైనా నిన్ను పైకి లేపుతాం మేము.
అమ్మో వీళ్ళెక్కడోళ్ళు అస్సలు, వీళ్ళ మొహాలు మండ. డబ్బు చేయలేమంటుంటే డబ్బులు సంపాదించుకొని వస్తానంటున్నారేంటి? అమ్మా ఇంకా ఎవరైనా ఉన్నారా నన్ను రక్షించడానికి? ఎవరైనా ఉన్నారండి? అమ్మా ఎవరైనా రక్షించండి అమ్మా నన్ను, ఈ గోతులో పడిపోయానమ్మా, రక్షించండి అమ్మా ఎవరైనా. ఓ విద్యావేత్త గారు వస్తున్నారు, ఈయన తప్పనిసరిగా లేపుతారండి నన్ను.
A square B square C square is equal A square B square C square.
విద్యావేత్త గారు, విద్యావేత్త గారండి, ఒకసారి నా వైపు చూడండి అండి.
చెప్పమ్మా.
అండి నేను గోతులో పడిపోయానండి,
అయ్యో, గోతులో పడిపోయావా? తీస్తాను ఉండమ్మా.
తీసండి అండి నన్ను.
A square B square C square.
ఈయనేంటి నన్ను పైకి లేపమంటే ఫార్ములా చదువుకుంటున్నాడు ఈయన.
అమ్మా, నువ్వు Newton first law, second law, third law fail అయ్యి పడిపోయావమ్మా ఈ గోతులో.
ఏంటి న్యూటన్ థర్డ్లో ఫెయిల్ అవడం వల్ల పడిపోయానా? ఏంటి గుర్తు శక్తి ఎక్కువ అవడం వల్ల పడిపోయానా? అమ్మా లేపండి అండి విద్యావేత్త గారు.
అవునమ్మా, సరే ఉండు, ఆపోజిట్ ఫార్ములాలో కనుక్కొని వచ్చి నిన్ను లేపుతా, ఇక్కడే ఉండమ్మా.
అవి ఎప్పుడు కనుక్కొని వస్తారండి, నన్ను లేపండి, ఒక్కసారి లేపండి.
నేను వచ్చేదాకా ఈ బుక్ చదువమ్మా, నీకు జ్ఞానం వచ్చిద్ది. చదువు
ఉన్న బుక్సే చదువుకోలేక ఎక్కడ పడితే మళ్ళీ బుక్ ఇచ్చి చదువుకోమంటది ఈయనెవరు? అమ్మా నన్ను లేపమ్మా.
చదువమ్మా, ఇంకా అనేకమైన ఫార్ములాలు నేర్చుకొని వస్తానమ్మా, జ్ఞానం వచ్చిద్ది, చదువుకో అమ్మా.
ఈయన ఫార్ములా నేర్చుకొని వస్తాడో కొనుక్కొని వస్తాడు. ఇంకెవరైనా ఉన్నారా అండి నన్ను లేపడానికి? అండి మీలో ఎవరైనా ఉన్నారండి నన్ను లేపండి, ఈ ఊబిలో నుంచి నన్ను లేపండి అండి. అండి ఎవరైనా లేపండి నన్ను.
అమ్మమ్మ ఏమైంది?
అమ్మో వీళ్ళు ఖచ్చితంగా నన్ను లేపుతారు, చాలా బలవంతులుగా ఉన్నారు వీళ్ళు. అమ్మా నేను గోతిలో పడిపోయానమ్మా, నన్ను లేపండి.
నీకు బలం లేదా?
లేదండి,
నీకు స్టామినా లేదా?
లేదండి.
అయ్యో, నీకు బలం కావాలంటే 5 గుడ్డులు, కేజీ ప్రోటీన్, అర కేజీ చికెన్ తిని మా ఏంటి మా జిమ్ సెంటర్కు వచ్చి అక్కడ నీకు నేర్పిస్తాం. గోతుల నుంచి ఎలా బయటికి రావాలో మేము మీకు నేర్పిస్తాం.
అండి నేను అక్కడికి రావాలంటే ముందు నేను ఇక్కడ నుంచి లేవాలి కదండి, లేపండి.
లేదు, ఇక్కడ టైం లేదు. రేపు పొద్దున్న డబ్బులు తీసుకొని మా జిమ్ సెంటర్కి వస్తే మేము తీసుకువెళ్తాం.
అండి అండి ఇక్కడ లేపండి అండి నన్ను. నేను అక్కడికి రావాలంటే ముందు ఈ గోతిలో నుంచి లేవాలి కదండి. అండి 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 లేపండి అండి.
తొందరగా వచ్చేసి వచ్చి వచ్చే వచ్చే.
ఇలా బొందల పాడ అక్కడికి రమ్మంటారేంటి ఇక్కడ లేపకుండా? అండి ఇంకెవరైనా ఉన్నారండి? చూసారా, బలవంతులు కూడా లేపలేకపోయారండి. ఇంకెవరైనా ఉన్నారా అండి నన్ను లేపడానికి? నన్ను రక్షించండి అండి. అండి నన్ను కాపాడండి అండి. ఇంకా ఎవరైనా ఉన్నారండి?
ఓం భీం బుష్.
అమ్మో వీళ్ళు ఖచ్చితంగా నన్ను లేపేస్తారండి గోతులో నుంచి. అండి అండి అవునండి.
పడిపోయావా? ఓకే, ఎలా పడ్డావమ్మా?
అండి ఆ ఫాదర్ గారు నాకు చెప్పారండి, ఈ దారిలో వెళ్ళొద్దమ్మా నువ్వు గోతులో పడతావని చెప్పారండి. అయినా నేను వినిపించుకోకుండా లెక్క చేయకుండా ఇదే దారిలో వచ్చి గోతులో పడ్డానండి. నా కళ్ళు ఇక్కడ ఉంటాయా, ఎక్కడో ఉంటాయి కదండి.
ఓకే. ఓం భీం బిష్, నీకు పెద్ద దయ్యమే పట్టింది.
ఓ చూశారు కదండి, వీళ్ళు ఖచ్చితంగా నన్ను లేపేస్తారండి గోతులో నుంచి. నేను ఎప్పుడు పడిందో కూడా చెప్పారు. నిజమేనండి, నేను నిన్నే పడ్డానండి.
ఓం భీం బిష్, నీకు చేతబడి చేశారు.
వామ్మో నాకు చేతపడ. చూసారండి, ఇది ఎవరో చేతపడి చేపించారంట. పెద్ద పన్నాగ పనేనండి. మరి ఈ గోతులో నుంచి లేవాలంటే నేనేం చేయాలండి?
నిన్ను పైకి లేపాలంటే, నిన్ను పైకి లేపాలంటే
అవునండి అవునండి.
2 1 2. ఇంటి రెంటు 5,000, పాల రెంటు 1,000 రూపాయలు, మొత్తం కలిపి 1,116.
జీతం కావాలండి, గురుగారు జీతం కావాలండి.
మొత్తం కలిపి 10,116 ఇవ్వమ్మా.
ఏంటి నన్ను లేపడానికి 16,116 ఇవ్వాలా? ఇంటి సరుకులు అడుగుతున్నారా, నెలవారి సరుకులు అడుగుతున్నారండి? సర్లే నన్ను లేపండి, ఎలా అయినా మీకు ఇస్తానండి.
లేదమ్మా, ఇప్పుడు ఇవ్వాల్సిందే.
అండి అండి నన్ను లేపండి అండి, నా దగ్గర ఏమీ లేవండి.
గూగుల్ ప్లే అన్నా చెయ్యమ్మా.
గూగుల్ పే చేయడానికి కూడా నా దగ్గర ఫోన్ లేదండి. లేచిన వెంటనే మీ ఇంటికి వచ్చి ఇస్తానండి.
ఓకే ఓకే, ఇవన్నీ కాదు కానీ ఇవన్నీ కాదు కానీ 2 కోడి పెట్టలు ఒక మేకపోతుని తీసుకొని ఏర్పరచు అక్కడ.
ఏంటండి అసలు వారానికి సరిపోయే సరుకులన్నీ అడుగుతున్నారు నన్ను. నన్ను ఈ గోతుల నుంచి లేపిన వెంటనే నేను ఇస్తానండి, నన్ను లేపండి.
ఓం భీం బిష్. అమ్మా, నీకు పెద్ద దయ్యమే పట్టింది.
అండి అండి నన్ను లేపండి అండి, నన్ను లేపండి.
సర్లే, రేపు ఇస్తావా?
ఇస్తానండి, ఇస్తానండి, లేపండి.
లేపుతా. ఓం భీం బిష్, ఓం భీం బిష్. సరే, గోతులో నుంచి నిన్ను లేపుతాను.
లేపండి.
లేగు, పైకి లే.
అమ్మో లేవలేకపోతున్నానండి, ఒక్కసారి చేయవండి.
ఓం భీం బిష్. ఓం లే, పైకి లే, లే, పైకి లే, లేగు, లేగు, పైకి లే.
లేవలేకపోతున్నానండి అండి, లెగుస్తాను, ఎలా అయినా లెగుస్తానండి, లెగుస్తానండి, ఒక్కసారి లేపండి అండి, లేవలేకపోతున్నానండి.
ఈరోజు ఏ వారం? ఆదివారమా? ఈరోజు ఆదివారం. ఈ మంత్రం పనిచేయదు. రేపొచ్చి కొత్త మంత్రం నేర్చుకుంటా.
అండి అండి నన్ను లేపండి, రేపు రావడం ఏంటండి, నన్ను లేపండి అండి, లేపండి
లేదు, రారా డింబక.
అండి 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 రండండి. చూసారండి, ఆదివారం అంట, మంత్రాలంట, రేపు వస్తారంట. ఈ నన్ను రక్షించే వాళ్ళు ఎవరూ లేరా అండి? ఎవరైనా ఉంటే నన్ను రక్షించండి. అమ్మా ఇంకా ఎవరైనా ఉన్నారా నన్ను రక్షించడానికి? అమ్మా ఒక్కసారి రండమ్మా, నన్ను రక్షించండి అమ్మా.
అందరికీ నమస్కారం అండి.
కొండ గుర్తుకే ఓటు, మా కొండ గుర్తుకే ఓటు, మా కొండ గుర్తుకే ఓటు.
నేనెవరినో తెలుసా? ఈ ఊరు ఎమ్మెల్యేని. నేను ఎందుకు వచ్చానో తెలుసా? మీ ఊర్లో సమస్యలు ఉన్నాయని వచ్చాను తెలుసుకోవడానికి. సర్లే కానీ కొత్త పథకాలు కూడా తీసుకొచ్చాను. ఇంటింటి అదేంటో తెలుసా? ఇంటింటికి మరుగుదొడ్డి కట్టిస్తాను. మర్చిపోయా, మా వాడు చెప్పాడు మా ఏరియాలో ఒక ఆవిడ గుంటలో పడిపోయిందంట, వెళ్ళి చూద్దాం రండి.
అయ్యా అయ్యా ఎవరైనా ఉన్నారా అండి? అమ్మో ఎవరో వస్తున్నారండి.
కొండ గుర్తుకే మా ఓటు, కొండ గుర్తుకే మా ఓటు, కొండ గుర్తుకే మా ఓటు.
అమ్మో అమ్మో అమ్మా అమ్మా
ఎవర
అమ్మా ఎవరండి మీరు?
నేను ఎమ్మెల్యేనమ్మా.
ఎమ్మెల్యే గారా అండి? చూసారా అండి, నేను మీ అధ్యక్షురాలండి, మీరు నాకు తెలుసండి. నన్ను కోస్తే మన పార్టీ బ్లడ్డే వస్తుందండి అసలు. అయినా కానీ నన్ను లేపండి అండి, మీకు తెలియకుండా ప్రజలకు తెలియకుండా ఎన్నో దొంగ ఓట్లు వేశానండి నేను.
ఓయ్ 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 ఆగమ్మా, అందరి ముందు చెప్పేస్తున్నా, నా పరువు పోతుంది.
అండి అండి నన్ను లేపండి అండి.
ఏంటమ్మా అలా చెప్పేస్తున్నా అందరి ముందు? మనం తర్వాత మాట్లాడుకుందాం, సర్లే కానీ మనం తర్వాత మాట్లాడుకుందాం. వాళ్ళందరూ ఉన్నారు.
సరేనండి, మరి నన్ను ఎలా లేపుతారండి ఇక్కడ నుంచి?
అటు పక్కన నువ్వు ఎలా పడ్డావమ్మా?
ఏమోనండి, ఫాదర్ గారు చెప్పినా కూడా ఇదే దారిలో వచ్చి పడిపోయానండి.
I know it, నాకు తెలుసు. నువ్వు పడలేదు, ఎవరో పడేశారు,
ఎవరండి?
ప్రతిపక్ష నాయకులు.
ఏంటి ప్రతిపక్ష నాయకులు పడేశారా?
నీకోసమే నేను ప్రెస్ మీట్ పెడతా, అసెంబ్లీకి వెళ్తా, పార్లమెంట్కి వెళ్తా, ఖచ్చితంగా నేను బయటికి తీసుకొస్తాను, దీని గురించి మాట్లాడతా.
సరేనండి, నన్ను లేపండి అండి, నన్ను లేపండి.
హలో,
వీళ్ళందరిని నమ్ముకొనేట కంటే ప్రతిపక్ష నాయకుడిని నమ్ముకొనటం మెరుగు అసలు.
ఓయ్ ఓయ్ అలా అనుకో, అలా ఊహించుకో మాకు. హలో, సర్లే లేపుతానులే కానీ. హలో, ఇక్కడ ఒక అమ్మాయి గుంటలో పడిపోయింది. అమ్మాయిని లేపడానికి వచ్చాం, లేపండి. ఆ అమ్మాయి ఆగు. లేపడం వల్ల ప్రజలందరూ మన వైపు తిప్పుకుందామని అనుకుంటున్నాను, సరేనా? ఒకవేళ అమ్మాయి లేచినా మళ్ళీ తోసివేయండి.
కొండ గుర్తుకే మన ఓటు, కొండ గుర్తుకే మన ఓటు, మీరందరూ కొండ గుర్తుకే ఓటేయాలి.
అండి అండి అండి, ఇంకా ఎవరైనా ఉన్నారండి? చూసారా, ప్రతిపక్ష నాయకులు కూడా లేపలేకపోయారండి. ఇంకెవరైనా ఉన్నారా అండి? అండి ఎవరైనా ఉన్నారా?
అసలే టైం అయిపోతుంది, హాస్పిటల్కి వెళ్ళాలి. అసలే కొత్తగా కట్టాను.
అమ్మో, ఈమెవరో డాక్టర్ అమ్మలా ఉంది. డాక్టర్ అమ్మ, డాక్టర్ అమ్మ, డాక్టర్ అమ్మ,
అసలే 7-8 సర్జరీ చేయకపోతే నా అప్పు తీరదు.
అమ్మ అమ్మ, డాక్టర్ అమ్మ, డాక్టర్ అమ్మ, నేను గోతులో పడిపోయానమ్మా.
ఎలా పడిపోయా?
అండి నా కళ్ళు నెత్తున ఉండడం వల్ల పడిపోయానండి, ఎవరు చెప్పినా వినకుండా.
అయితే నీకు బ్రెయిన్లో కొంచెం తేడాగా ఉండి ఉంటుంది, అందుకే నువ్వు అలా పడిపోయి ఉంటావు.
బ్రెయిన్లో తేడా అమ్మా.
నీకు నీకు లివర్ తేడా వల్ల నీకు బ్లడ్ టెస్ట్ చేయాలండి, లివర్ టెస్ట్ చేయాలి.
ఇదేంటి బ్రెయిన్లో తేడా అని లివర్ టెస్ట్ చేస్తానంటున్నారేంటమ్మా?
నువ్వా డాక్టర్ నేనా?
మీరేనండి, చెప్పండి.
మరి చెప్తున్నా కదా, అన్ని టెస్టులు రావాలంటే చేయాలి కదా.
చేయండి అండి, అన్ని టెస్టులు చేయండి. కొంచెం నాకు థైరాయిడ్ కూడా ఉందండి, థైరాయిడ్ టెస్ట్ కూడా చేసేయండి దాంట్లో.
అర్థమైందా? అన్నీ వస్తాయమ్మా, అన్ని టెస్టులు వస్తాయి.
సరేనా, నన్ను లేపండి.
నీకు హాస్పిటల్కి రండి.
సరేనండి, నేను ఎంత బ్లడ్ అయినా ఇచ్చేస్తానండి. అక్కడ రావాలంటే ముందు ఇక్కడ లేవాలి కదండి, నన్ను లేపండి.
బకెట్ రక్తమైనా తీసి నీ టెస్టులన్నీ ఖచ్చితంగా వచ్చేట్లు చూస్తాం. హాస్పిటల్కి వచ్చేయండి.
అండి అండి హాస్పిటల్కి వచ్చేయమంటున్నారు, ఇక్కడ లేవాలి కదండి, నన్ను లేపండి.
మీరు లేవడానికి పడింది మీరు మామూలు గొయ్యి కాదు, పాపపు గొయ్యిలో పడి ఉన్నారు కదా. మీరు లేచి హాస్పిటల్కి వచ్చేయండి. మీ టెస్టులన్నీ చేస్తేనే మీరు పైకి వస్తారు. వచ్చేయండి, వచ్చేయండి.
అండి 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 ఆపండి. వీళ్ళేంటి బకెట్ రక్తం తీసుకొని, అమ్మో నా రక్తం అంతా తీసేసుకొని పిండేస్తారేమో. తలనొప్పి అంటేనేమో మోకాళ్ళ ఆపరేషన్ చేసేలా ఉన్నారు ఈ డాక్టర్లు. ఇంకా ఎవరైనా ఉన్నారా అండి నన్ను రక్షించడానికి? ఈ పాప ఊబిలో నుంచి నన్ను రక్షించడానికి ఇంకా ఎవరైనా ఉన్నారండి?
ఏమైందమ్మా? పడిపోయా?
పాస్టర్ గారండి వందనాలండి, నన్ను క్షమించండి.
వందనాలమ్మా.
ఏమైంది అమ్మా?
ఏమైందమ్మా?
పాస్టర్ గారండి, మీరు చెప్పినా కూడా నేను ఈ దారిలో వచ్చి గోతులో పడిపోయానండి, పాప ఊబిలో పడిపోయానండి. నన్ను ఎవరు లేవలేకపోతున్నానండి, లేపండి.
నేను వెళ్ళే మార్గం విశాలమైంది, నాతో పాటు ఇంకా చాలామంది ఉన్నారన్నావు కదమ్మా, వాళ్ళెవరు నిన్ను కాపాడలేదా?
కాపాడలేకపోయారండి, లేపలేకపోయారండి.
సరే,
మీరే నాకు సహాయం చేయాలండి.
నాకు అర్థమవుతుంది. ఈ పాప ఊబిలో నుంచి నేను లేవనెత్తగలిగేది ఒక్కరే, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన యందు విశ్వాసం ఉంచు, నువ్వు ఈ పాపపు గోతుల నుంచి పైకి లేపబడతావు, రక్షించబడతావు.
సరేనండి, ఏకీభవిస్తా.
నీకోసం నేను ప్రార్థన చేస్తాను, నాతో పాటు నువ్వు ఏకీభవించు.
సరేనండి, ఏకీభవిస్తానండి.
పరిశుద్ధుడా, మీరు ఈ బిడ్డను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. పాపపు ఊబిలో బిడ్డ పడి ఉంది కాబట్టి నాయన మీ యందు విశ్వాసం ఉంచుతుంది కాబట్టి మీరే రక్షించండి, ఆదరించండి. ఈ బిడ్డని నాయన పాపపు ఊబిలో నుంచి లేవనెత్తండి అయ్యా. ఏసు నామములో లేవనెత్తబడును గాక, ఏసు నామములో లేవనెత్తబడును గాక, ఏసు నామములో లేవనెత్తబడును గాక.
అయ్యో అయ్యో వచ్చేస్తున్నానండి, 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 వచ్చేసాను. వందనాలు అయ్యగారండి, మీ అందరికీ వందనాలు.
వందనాలమ్మా, మీ అందరికీ వందనాలు.
అమ్మా ఇక్కడ 10 కోట్లు పడిపోయినాయి, తీసుకెళ్ళండి.